గ్రామ పంచాయతీ ఎన్నికలపై ఇవాళ హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. ఈ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం రోజు వాదనలు విన్న కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు సకాలంలో నిర్వహించాలంటూ ఆరు పిటిషన్లు దాఖలు కావడంతో హైకోర్టు విచారణ చేపట్టింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన సర్పంచ్ల కాలం ముగిసినా ఇప్పటికీ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగలేదు. బీసీ రిజర్వేషన్స్తో ఎన్నికల నిర్వహణ ఆలస్యమైందని, ఎన్నికలకు నెల రోజుల గడువు కావాలని అదనపు అడ్వకేట్ జనరల్ కోరారు. దీంతో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రెండు నెలల గడువు ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ కోరింది. దీంతో హైకోర్టు ఇవాళ ఇచ్చే తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రైట్, దీనిపై అప్డేట్స్ అందించడానికి ధనరాజ్ ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. ధనరాజ్, చెప్పండి, సోమవారం వాదనలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేసింది హైకోర్టు, మరి దీనిపై అప్డేట్ ఏముంది?
ఎస్ చంద్రిక, గ్రామ పంచాయతీ ఏదైతే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన పిటిషన్లపై ఈరోజు హైకోర్టు తీర్పు వెల్లడించనున్నది. ఈ క్రమంలో మరి ఎన్నికలకు సంబంధించినటువంటి భవితవ్యం కూడా ఈరోజు హైకోర్టు తేల్చనుంది. దీంతో కూడా మొత్తం ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి తీర్పు పైన కూడా చాలా వరకు ఉత్కంఠ కూడా నెలకొందని చెప్పొచ్చు. అయితే ఎలక్షన్ సంబంధించి గత ఏడాది జనవరిలోనే మొత్తం గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన గడువు ముగిసింది. ఆ తర్వాత కూడా మొత్తం ఈ ఎలక్షన్ కూడా ప్రభుత్వం గత ఫిబ్రవరిలోనే నిర్వహిస్తామని కూడా చెప్పడం జరిగింది. దీంతో కూడా ఆలస్యం జరిగినటువంటి క్రమంలోనే ఆరుగురుకు సంబంధించి వివిధ జిల్లాలకు చెందినటువంటి వాళ్ళు కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఆ తర్వాత కూడా ఆ ప్రభుత్వం దీనిలో మరి ఎందుకు జాప్యం జరిగింది, దాని తర్వాత ఎందుకు ఎలక్షన్ నిర్వహించలేదు, అంతేకాకుండా మరి ఎలక్షన్ కు సంబంధించినటువంటి నిర్వహణ చేయకుంటే పాత సర్పంచ్లనే మరి నియామకం చేపట్టొచ్చు అంటూ కూడా ఓ వైపున హైకోర్టు కూడా ఇటు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. దాంతో పాటు ఆ ప్రభుత్వం కూడా ఆ తమ వాదనలు కూడా వినిపించింది. ఏదైతే తాము కులగణనకు సంబంధించినటువంటి నిర్వహణ చేస్తున్నాము, తమకు ఒక ముప్పై రోజులకు సంబంధించినటువంటి గడువు కావాలని ఇటు ప్రభుత్వం తరపు అడ్వకేట్లు వాదనలు చేశారు. మరోవైపున కూడా ఎన్నికల సంఘం కూడా ఇందులో ఆ, తమ వాదనలు కూడా వినిపించింది. ఏదైతే ప్రభుత్వము సర్పంచ్ సంబంధించినటువంటి ఏదైతే ఎన్నికలు నిర్వహిస్తుంటుందో దానికి సంబంధించినటువంటి నిర్వహణ పైన కూడా తమకు కూడా అరవై రోజులకు సంబంధించినటువంటి వ్యవధి కావాలంటూ కూడా ఇటు వాదనలు వినిపించారు. మొత్తం పిటిషనర్లు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము, ఎన్నికలకు సంబంధించినటువంటి ఎలక్షన్ కమిషన్ వైపు కూడా మూడు వైపులా కూడా వాదనలు పూర్తయ్యాయి. ఆ తర్వాత కూడా మొత్తం అంటే హైకోర్టు తీర్పును కూడా రిజర్వ్ చేసింది. ఈ రోజు మరి హైకోర్టు తీర్పుపై ఎలా భవితవ్యం ఉండబోతుంది అనేది కూడా చాలా వరకు కొంతవరకు ఉత్కంఠ కలిగిస్తుందని చెప్పొచ్చు. ఇక ఎలక్షన్లకు సంబంధించినటువంటి వ్యవహారం చూసినట్టయితే గత ఏడాది నుంచి కూడా ఎలక్షన్ సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలు సంబంధించినటువంటి వారు లేకపోవడంతో కూడా పరిపాలన వారు చాలా వరకు కష్టసాధ్యం అవుతుంది. కాబట్టి ఎలక్షన్లను సజావుగా పూర్తి చేసేలాగా మరి హైకోర్టు తీర్పు ఉండబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం మరోవైపున ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపైన పూర్తిగా కసరత్తు మొదలుపెట్టింది. ఇక ఈ రోజు హైకోర్టు ఇచ్చే తీర్పు పైన కూడా భవితవ్యం తేలనుంది. చంద్రిక.